హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మా ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి అండి. మా వీడియో అన్నీ మీకు వస్తాయి. నేనైతే ఈరోజు చికెన్ బిర్యానీ చేయబోతానండి. చికెన్ బిర్యానీకి కావాల్సినవి ఉప్పు, కారం, ధనియాల పౌడరు, గరం మసాలా, పసుపు, చికెన్ మసాలా, అల్లం, పెరుగు, ఇవన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. చికెన్ బిర్యానీ ఎలా చేస్తున్నా అంటే అందరూ దమ్ పెట్టి దమ్ బిర్యానీ లెక్క చేస్తారు కదా, నేనైతే ఈరోజు దమ్ బిర్యానీ లెక్క కాదండి, తొందరగా అవ్వాలి, టైం ఎక్కువ పట్టకుండా అని అనుకునే వాళ్ళకైతే ఇదైతే చాలా ఈజీ అండి. నేనైతే కొంచెం కొత్తిమీర, పుదీనా వేసుకున్నా. ఇదైతే మొత్తం కలుపుకొని పక్కా పెట్టుకున్నా. ఇగో చూడండి, ఉల్లిపాయలు కోసుకున్నా. ఈ గోల్డెన్ కలర్ వచ్చే వరకు బాగా డీప్ ఫ్రై లెక్క వేయించుకోవాలండి. వేయించుకొని చూడండి, ఇలా పక్కా పెట్టుకోవాలి. వేయించుకొని దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు, సాజీరా అవన్నీ వేసినండి. వేసి వాటర్ పోసుకున్నా. దాంట్లోనైతే సాల్ట్ వేసుకున్నాండి నేను. ఈరోజు నేను ఎలా చేస్తున్నా మీరు చూడండి. బియ్యం అయితే నేను కడిగి పెట్టుకున్నాండి ముందే. బాస్మతి బియ్యం ఇవి. బాస్మతి బియ్యం అచ్చం అయ్యే చేసుకోవచ్చు, నార్మల్ బియ్యం కూడా చేసుకోవచ్చు అండి. ఈ ఎసరైతే బాగా మసిలిపోతుంది. ఇప్పుడైతే నేను బియ్యం వేసుకుంటున్నా. బియ్యం వేసుకున్న తర్వాత అన్నంలాగా మూత పెట్టి పక్కకి వెళ్ళొద్దండి, అది కలుపుతూనే ఉండాలి, లేకపోతే మెత్తగా అయిపోయింది. చాలా పలుకు మీద తీసుకున్నాండి నేనైతే అన్నం. కుక్కర్ పెట్టిన చూడండి. తొందరగా కావాలంటే కుక్కర్లో పెట్టుకుంటే చాలా తొందరగా అయిపోద్దండి. చూడండి, నేను ముందు అయితే అడుగున రైస్ వేసిన. చాలా పలుకు మీద తీసుకోవాలండి. ముందు రైస్ వేసిన తర్వాత మంచిగా అటు ఇటు అడుగున మాడకోకుండా ముందు రైస్ వేసినాం అనుకో, చికెన్ అనేది మాడటం అలాంటిది ఏమి కాదండి. రైస్ కూడా మాడదు కుక్కర్లో, ఎందుకంటే కుక్కర్ మందంగా ఉంటుంది కాబట్టి అస్సలు మాడదు. రైస్ వేసుకున్నా కదండి, ఇప్పుడు నేను చికెన్ మనం కలిపి పెట్టుకున్నాం కదా, ఆ చికెన్ వేస్తున్నా నేను. ఇట్లా వేసుకొని పైన మళ్ళీ రైస్ వేసుకోవాలండి.
చాలా బాగుంటుందండి. దమ్ బిర్యానీ లాగానే ఉంటుంది సేమ్, దానికన్నా ఎక్కువే టేస్ట్ వస్తుంది ఇదైతే. మీరు ఒకసారి ట్రై చేయండి, ట్రై చేసి చూడండి. నేను చెప్పటం కాదులే కానీ ఒకసారి ట్రై చేస్తే అర్థమైద్ది. ఇప్పుడు మళ్ళీ దాని మించి నేను చికెన్ వేసుకున్నా. ఇట్లా లేయర్ లేయర్గా లేయర్ లేయర్గా chicken rice, chicken rice, onions అవి వేయించి పెట్టినా కదా, అవి కొత్తిమీర పుదీనా ఇవి వేసుకొని ఇట్లా పెట్టుకోవాలండి. తగ్గించినాక ఒక 10 నిమిషాలు ఉంచుకొని మూత తీస్తే చూడండి, వావ్ ఎంత బాగుందో తెలుసా అండి. నాకైతే బాగా నచ్చిందండి. ఇది నేను రెండోసారి ట్రై చేయడం. ఫస్ట్ సారి అయితే నేను దమ్ పెట్టి బియ్యం బిందె మంచినీళ్ళ బిందె పెట్టి ఇవన్నీ చేసేది. ఇవన్నీ చేయకోకుండా కుక్కర్ అయితే ఈజీలీ అస్సలు రాదండి. సిమ్లో పెట్టేసుకుంటే ఈజీలీ అస్సలు రాదు. చూడండి రైస్ అయితే రెడీ అయింది. సండే కదా ఈరోజు, మా పాప దగ్గరికి హాస్టల్కి వెళ్తున్నా, అందుకనే తొందరగా కావాలని నేను ఇలా చేసినండి. చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి ప్లీజ్ అండి. సబ్స్క్రైబర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి అండి. ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. ఓకే అండి, మరి బాయ్. చూడండి మీకు పీస్ కూడా ఎలా ఉంటుందో, అసలు ఉడకలేదు అనేది ఉండదండి. చాలా బాగా పీస్ కూడా ఉడుకుద్ది చికెన్ పీస్ అయితే. చూడండి ఎంత బాగుందో అసలుకి, మంచిగా ఉడికిపోయిందండి అసలుకి. స్మెల్ కూడా ఆహా ఎంత మంచిగా స్మెల్ వస్తుందండి. ఒకసారి ట్రై చేయండి. అన్నం కూడా గింత కూడా మెత్తగా కాదు, పలుకు ఉండదు, సరిపోని ఉంటుంది. ఓకే అండి, బాయ్ అండి.